మనం ఇతర.
దేవరగూడెంలో దయ్యం. నా పేరు రాకేష్. మాది ఖమ్మం జిల్లా. నేను ఒక చిన్న పల్లెటూరులో ఉండేవాడిని. ఆ పల్లెటూరి పేరు Devaragudem. Two thousand nine October fourteenth రోజు ఇంజనీరింగ్ కాలేజ్లో చివరి సంవత్సరం చదువుతున్నాము మేము. మేమందరం కలిసి నలుగురు స్నేహితులము. నా పేరు ఎలాగో మీకు తెలిసిందే, రాకేష్. ఇక నా ముగ్గురి స్నేహితుల పేర్లు గణేష్, శరత్ అండ్ అభి. మేం నలుగురం చాలా ప్రాణ స్నేహితులము. ఒకరిని విడిచి ఒకరిని ఉండే వాళ్ళమే కాదు. మా స్నేహం ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో మొదలయ్యింది. అప్పటి నుండి ఈ రోజు వరకు ఎప్పటికీ కలిసే ఉన్నాము. కలిసే తిరిగే వాళ్ళము, కలిసే చదివే వాళ్ళము. ఇంకా క్లుప్తంగా చెప్పాలి అనంటే ఒకవేళ ఫెయిల్ అయినా అందరం కలిసే ఫెయిల్ అయ్యే వాళ్ళం. అంతటి స్నేహం మాది. ఇలా మూడు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో మాకే తెలియదు. బయట తిరుగుతూ సరదాలు, అప్పుడప్పుడు మందు, ఎప్పుడూ గొడవ పడుతూ కొట్టుకోవడం, ఒకరి కోసం ఒకరు ఏమైనా చేయడం, ఇదే మా పని. వీటి మధ్యలో అప్పుడప్పుడు చదివే వాళ్ళం కూడా అనుకోండి. మేము ఎంత అవారాగా తిరిగినా కూడా ఎగ్జామ్స్ టైంలో మాత్రం గట్టిగా చదివే వాళ్ళం. ఒక్క సబ్జెక్ట్ కూడా ఫెయిల్ అవ్వకుండా పాస్ మార్కులు అయితే తెచ్చుకునే వాళ్ళం. అలానే మూడు సంవత్సరాలు నెట్టుకుంటూ వచ్చేసాము. నాలుగో సంవత్సరంలో కూడా అడుగు పెట్టేశాము. ఇక అందరికీ తెలిసిందే కదా, ఇంజనీరింగ్ లాస్ట్ సంవత్సరంలో కొన్ని డాక్యుమెంటరీస్ అలా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇక మాకు అలాంటి సమయమే అది. కొన్ని గ్రామాలకు వెళ్ళి పక్క పక్కనే డాక్యుమెంటరీలు తీస్తున్న సమయం అది. ఇక మేము ఖమ్మం జిల్లాలోని దారు అడవిలో మిగిలిపోయిన గ్రామంలో ఒక డాక్యుమెంటరీ తీయడానికి అని వెళ్ళాము. ఇక అదే పనిలో మునిగిపోయి ఉన్నాము నలుగురు కలిసి. ఇక్కడ అన్నిటికంటే వింతైన విషయం ఏంటి అంటే ఆ గ్రామం చాలా ప్రత్యేకమైన గ్రామం. ఎంతో వింతైన గ్రామం. అడవి మధ్యలో ఉండే గ్రామం అది. అక్కడ మనుషులు చాలా తక్కువగా జీవిస్తారు. ఇక నిజాలు మాట్లాడుకుంటే తక్కువ అంటే ఒకటి రెండు అని చెప్పొచ్చు, అంతమందే మాత్రమే. ఒకప్పుడు ఆ గ్రామంలో చాలా మంది ఉండేవాళ్ళు. చాలా మంది బ్రతుకుతూ జీవిస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. కానీ ఏమవ్విందో తెలీదు, ఆ గ్రామం ఒక్కసారిగా అకస్మాత్తుగా ఖాళీ అయిపోయింది. ఇక మేం నలుగురం ఆ గ్రామం ఖాళీ అయిపోవడానికి గల కారణాలేంటి అనే వాటి మీద డాక్యుమెంటరీ చెయ్యాలి అని అనుకున్నాము. ఇక అదే పనిపై ఆ గ్రామానికి వెళ్ళాము. ఇంతవరకు మీకు ఆ గ్రామం పేరు చెప్పలేదు కదా! ఆ గ్రామం పేరు వన్నెరగూడెం. అడవిలో మరుగున ఒక చిన్న పాడుబడ్డ గ్రామం అది. అప్పుడు ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం ఒక దారుణమైన సంఘటన జరగడం వల్ల అక్కడ మనుషులు నివసించకుండా పోయారు. గ్రామం మొత్తం ఖాళీ అయిపోయింది, పాడుబడిపోయింది. అప్పట్లో కట్టిన ఇల్లులు, ఇక చేయించుకున్న సదుపాయాలన్నీ అలాగే ఉండిపోయాయి, పాడుబడిపోయాయి. ఆ టైంలో జరిగిన సంఘటన వల్ల అక్కడ ఎవ్వరూ నివసించకుండా వెళ్ళిపోయారు. రాత్రుల సమయంలో అక్కడ ఎవరు అడుగు పెట్టకూడదు అని చెప్తారు. ఎందుకో ఏంటో మాకు తెలీదు. ఇక మీకు తెలిసిందే కదా, ఏదైనా విషయం తెలియాలి అని అనుకుంటే దానికోసం ఎక్కడికైనా వెళ్తాం మనం. ఇక మా నలుగురు స్నేహితులకు కూడా అక్కడికి వెళ్ళి ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన విషయాలన్నీ తెలుసుకోవాలి, ఎలా అయినా పరిశోధించాలి అని అనుకున్నాము. కానీ రాకేష్ ఇలా చెప్పాడు, భయపెట్టే కథలన్నీ వినడానికి బాగుంటాయి, కానీ నిజమేమో తెలీదు. ఇక వీళ్ళు చెప్పేదంతా నిజమో కాదో మనమే తెలుసుకుందాం అని అన్నాడు. ఇక నేను అలా అనగానే నా ముగ్గురు స్నేహితులు కూడా సరే అన్నట్టుగా మాట్లాడారు. అంతే, ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నర వరకు అక్కడికి వెళ్ళి చేరుకోవాలి, ఆ గ్రామాన్ని మొత్తం తిరిగి చూడాలి అని అనుకున్నాము. ఇక మా ప్రణాళిక ప్రకారమే అందరం కలిసి ఒక దగ్గర కలుసుకున్నాము. అప్పుడు రాత్రి తొమ్మిది అవుతుంది. అందరం కలిసి బైకుల్లో ప్రయాణం మొదలు పెట్టాము. మా దగ్గర రెండు బైకులు ఉన్నాయి. ఇక ఒక్కో బైక్పై ఇద్దరు కూర్చొని ప్రయాణం మొదలు పెట్టాము. నైన్ థర్టీకి వరకు జీపీఎస్ ద్వారా మార్గం చూసుకుంటూ ఆ గ్రామం వైపు బయలుదేరుతూ ఉన్నాము. అలా సమయం గడుస్తూ పోయింది. ఇక మేము కూడా మా దారిలో నడుస్తూ పోయాము. ఇక ఆ గ్రామానికి చేరికలో ఉన్నాము. చుట్టూ అడవి, నత్తని కాంతిలో వాడిపోయిన ఎండిన చెట్లు, పక్కనే ఒక పాత బావి, అందులో పచ్చగా కట్టిన నీళ్లు. నీళ్ళన్నీ చాలా మురికిగా పాడుపడిపోయి ఉన్నాయి. ఒక వింతైన సువాసన వస్తుంది ఆ నీళ్లలో నుండి. మా అసలైన ప్లాన్ ఏంటి అంటే అందరం కలిసి ఆ గ్రామంలోకి చేరుకోవాలి. ఒకరోజు రాత్రి అక్కడే టెంట్ వేసుకుని పడుకుందాము. ఇక మరుసటి రోజు తిరిగి వద్దాము అని అనుకున్నాము. ఇదే మా ప్రణాళిక. ఇక అందరం కలిసి ఎలాగో అలా ఆ గ్రామానికి చేరుకున్నాము. అందరూ ఒక పాడుబడిన ఇంటి దగ్గర క్యాంప్ వేసుకున్నాము. అంతా చీకటి, ఫోన్లో సిగ్నల్ లేదు, ఒక్క శబ్దం లేదు, అంతా నిశ్శబ్దంగా ఉండింది. మా గుండె కొట్టుకునే శబ్దం మాకే వినిపిస్తుంది. అంతటి నిశ్శబ్దంగా ఉండింది. అక్కడే ఒక గోడ పైన శిల్పం ఉండింది. ఆ శిల్పం ఒక అమ్మాయి ముఖం, కళ్ళల్లో నుండి రక్తం కారుతుంది. నిద్రలేని చూపులు, చాలా భయంకరంగా ఉండింది ఆ శిల్పం. ఇది ఎవరు వేశారో తెలీదు. కానీ చూడ్డానికి ఎంత భయంకరంగా ఉండింది అంటే అది చూస్తూ మా గుండెల్లో వేగం పెరిగిపోయింది. మేము నిజంగానే ఒక మనిషిని చూస్తున్నామేమో అనే ఫీలింగ్ మాలోనే వచ్చేసింది. ఇలా ఇది ఎవరు వేసుంటారో అని ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. అదే సమయంలో హఠాత్తుగా ఒక చెట్టు వెనక ఎవరో కనబడ్డారు.
అది ఏంటో మాకు అస్సలు అర్థం కాలేదు. అది మనిషా? లేకపోతే ఏదైనా మృగమా? జంతువా? అన్నది మాకు అస్సలు అర్థం కాలేదు. ఇక మేము వెంటనే దాన్ని వెతుక్కుంటూ పోవాలి అని అనుకున్నాము. అక్కడ ఎవరున్నారో తెలుసుకోవాలి అని అనుకున్నాము. ఇక శరత్ వెంటనే టార్చ్ లైట్ ఆన్ చేశాడు. ఎవ్వరూ లేరు. అప్పటికే రాత్రి సమయం పన్నెండు గంటలు అవుతుంది. ఏమైందో తెలీదు, కానీ వెంటనే గాలి వేగంగా రావడం మొదలవ్వింది. ఇక టార్చ్ వెలగడం ఆగిపోయింది. కెమెరా రికార్డ్‌లో మాత్రం ఉండింది. మేము ఆ కెమెరాని ఎందుకు ఫిక్స్ చేశాము అంటే, చెప్పానుగా డాక్యుమెంటరీ తీస్తున్నాము అని. ఆ కెమెరా ద్వారా మాకు ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పి రెండు మూడు కెమెరాలే ఫిక్స్ చేశాము. హఠాత్తుగా ఒక వింతైన శబ్దం, చాలా గట్టైన శబ్దం. నీ వల్లే మేమంతా చచ్చాం, నీ వల్లే, నీ వల్లే అని గట్టి గట్టిగా శబ్దాలు వినిపిస్తున్నాయి. అది ఎవరో ఏంటో అస్సలు తెలీదు. కానీ ఆ శబ్దం మాలో భయాన్ని మొదలయ్యింది మొదలెట్టింది. గుండె చాలా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. శబ్దాలన్నీ వింటూ అభి అస్సలు ఉండలేకపోయాడు. వెంటనే కుప్పకూలిపోయాడు. అతను భయంతో అలా కుప్పకూలిపోయడం మేమంతా చూసి మాలో భయం రెట్టింపైపోయింది. అభి శరీరం మొత్తం తడిసి ముద్దయిపోయింది. ముఖం తెల్లగా మారిపోయింది. నోటి నుండి సడన్గా రక్తం రావడం మొదలవ్వింది. ఇక అదంతా చూసి మాలో తెలియని వింత భయం, ఏం జరిగిందో తెలీదు. ఇక ముగ్గురం కలిసి అభి అభి అని గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టాము. వాడికి ఏం జరుగుతుందో మాకు అస్సలు అర్థం కాలేదు. ఇక కొద్ది క్షణాల్లోనే చూస్తూ చూస్తూనే అభి మాయమైపోయాడు. వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో అస్సలు అర్థం కాలేదు. ఇక వెంటనే అభిని వెతుక్కుంటూ ఎలా వెళ్ళాడో హఠాత్తుగా అని ఆలోచనలో మేము కెమెరాల్ని చూస్తూ ఉన్నాము. ఆ కెమెరాలో రికార్డింగ్ ఆన్ చేశాం కదా, అందుకే ముందు రికార్డింగ్స్ మొత్తం చూస్తూ ఉన్నాము. ఇక అలా రికార్డింగ్లో మేము ఒక చాలా వింతైన విషయం చూసాము. మా కళ్ళని మేమే నమ్మలేకుండా ఉండిన్నాము. మేం ముగ్గురం అటూ ఇటూ వెతుక్కుంటూ వెళ్ళాము కదా, ఎవరినో చూసాము అని. ఇక అదే సమయంలో అభి అక్కడే ఉన్నాడు కెమెరాని చూసుకుంటూ. ఆ సమయంలో ఒక తెల్ల చీరలో తడిగా ఉన్న ఒక అమ్మాయి అభి దగ్గరకు వచ్చింది. తన చేతిలో ఒక శిశువు ఉన్నాడు. తన కళ్ళ నిండా నీళ్లు. తన కళ్ళు ఎంతో ఆవేశంగా ఉన్నాయి. కళ్ళలో నుండి రక్తం కారుతున్నట్టుగా అనిపించింది. ఇక ఆ అమ్మాయే అభిని ఏదో చేసింది. అది క్లియర్గా కెమెరాలో తెలుస్తుంది. కానీ అభి ఎలా మాయమయ్యాడో మాత్రం కెమెరాలో తెలియలేదు. ఇదంతా చూసి మాలో తెలియని వింత భయం మొదలయ్యింది. ఇప్పటికే మనం అభిని కోల్పోయామేమో అనే భయం మొదలయ్యింది. ఇక్కడకు వచ్చి చాలా పెద్ద తప్పు చేశాము అని రిగ్రెట్ అవుతున్నాము. ఇక ఆ క్షణం ఏం చేయాలో ఎవ్వరికీ పాలుపోలేదు. ఇక నేను వెంటనే ఇలా అన్నాను, అభి మన స్నేహితుడు, వాడిని ఎలా అయినా తీసుకుని ఇక్కడి నుండి జారుకోవాలి అని చెప్పాను. ఇక నా ఇద్దరి స్నేహితులకి ధైర్యం చెప్పి ముగ్గురం కలిసి వెతకడం మొదలుపెట్టాము. అలా వెతుక్కుంటూ మొత్తం తిరుగుతూ ఉండగా మాకు ఒక పాత గుడి కనిపించింది. ఆ గుడి చాలా పాతబడిపోయింది. ఎంతో వింతగా తయారవ్వింది. ఆ గుడిలో ప్రతిష్ఠించిన దేవత కూడా అస్సలు సరిగ్గా కనిపించడం లేదు. రాయితో చేయడం వల్ల అది విరిగిపోయిందేమో అని అనుకున్నాము. ఇక ఆ క్షణం అలా వెతుక్కుంటూ తిరుగుతూ ఉండగా మాకు ఒక బామ్మ కనిపించింది. బామ్మ కనిపించడం ఏంటి అని అనుకున్నారు కదా, నేను అలాగే అనుకున్నాను. పాడుబడ్డ ప్రదేశం ఎవ్వరూ నివసించట్లేదు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ బామ్మ అక్కడ ఎలా ఉండిందో మాకు తెలియలేదు. మేం ముగ్గురం కలిసి ఆ బామ్మ దగ్గరకు వెళ్ళాము. వెంటనే మాకు జరిగిందంతా చెప్పాము. మా స్నేహితుడు కనిపించట్లేదు అని వివరించాము. అప్పుడు ఆ బామ్మ నవ్వుతూ ఇలా అంది, మీరు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పు చేశారు. మీ అత్యుత్సాహం మీ జీవితాన్నే మార్చేస్తుంది చూడండి అని మాట్లాడడం మొదలుపెట్టింది. మేము నోట్లో నుండి సమాధానం చెప్పలేకపోతున్నాము. అందరం అభి గురించి భయపడుతూ ఉన్నాము. ఇక మేము మేం కెమెరాలో చూసిందంతా బామ్మ దగ్గర చెప్పాము. బామ్మ మాతో ఇలా అన్నారు, మీరు చూసింది ఎవరినో కాదు, తన పేరు అమృత, ఒక గర్భవతి. తను మిమ్మల్నే కాదు, ఇక్కడికి వచ్చి ఎవరైనా ఉండాలి అని అనుకుంటే ఎవరినైనా చంపేస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పే చేశారు అని బామ్మ మాట్లాడుతుంది. ఇక బామ్మ అలా మాట్లాడుతూ ఉంటే మాలో భయం రెట్టింపైపోతూ ఉంది. ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కాలేదు. అందరం కలిసి బామ్మ కాళ్ళ మీద పడిపోయాము. ఎలా అయినా మా స్నేహితుణ్ణి, మా అభిని మాకు తిరిగి ఇచ్చేయండి. మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతాము. ఇక తిరిగి ఇక్కడికి ఎప్పటికీ రాము అని చెప్పాము. ఇక మేము అలా మాట్లాడుతూ ఉండగా బామ్మ అమృత విషయం మాకు పూర్తిగా చెప్పడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల నలభై రెండులో గ్రామంలో ఒక మహిళ ఉండేవారు. అమృత తన పేరు. ఆ యువతి గర్భవతిగా ఉండేది. ఆమెను గ్రామ పెద్దలు అందరూ కలిసి ఇష్టమొచ్చినట్టుగా కొట్టారు. తనని ఎంతో హింసించారు. గర్భవతిగా ఉంది అనే ఆలోచన కూడా లేకుండా తనను ఎంతో హింసించారు. అలానే ఆ తల్లిని గర్భవతిగా ఉన్న ఆ పిల్లతో సహా బావిలో పాడేశారు, చంపేశారు. ఆమె చివరి అరుపులు ఇప్పటికీ కూడా గాలిలో వినిపిస్తూ ఉంటాయి. ఆమె చనిపోయిన తర్వాత తన ఏడుపులు, తన శబ్దాలు అవన్నీ కూడా గ్రామస్తులు వినడం మొదలుపెట్టారు. ఒక్కొక్కలుగా ఆమెను స్వయంగా చూడడం మొదలుపెట్టారు. ఒక అదే భయంతో గ్రామంలో ఉండకుండా చాలా మంది ఇక్కడ నుండి వెళ్ళిపోయారు అని బామ్మ చెప్తూ వచ్చింది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయిని చంపడానికి గల కారణం, ఆ అమ్మాయి పెళ్లి కాకముందే గర్భవతి అవ్వింది. తనను పెళ్లి చేసుకోకుండానే గర్భవతిని చేసి ఒక అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక తను ఏమీ చెయ్యలేక, ఆ బిడ్డను చంపుకోలేక తనను అలాగే పోషించుకుంటూ వచ్చింది. ఇక రోజు రోజుకి కడుపు పెరుగుతూ ఉండడం వల్ల ఈ విషయం ఊరంతా తెలిసింది. ఇక ఊరి పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ అమ్మాయి చాలా పెద్ద పాపమే చేసింది. పెళ్లి కాకుండానే తల్లవ్వింది. ఈ పాపపు మూటను భూమి మీదకు అస్సలు రానివ్వకూడదు. నువ్వెలా అయినా నీ బిడ్డను చంపుకోవాలి అని పెద్దలందరూ కలిసి తీర్మానమిచ్చారు. కానీ అమృత మాత్రం అస్సలు వినలేదు. నేను నా బిడ్డను ఎలా అయినా కని తీరుతాను, నేనే తనని పోషించుకుంటాను అని గట్టిగా మొండిగా ఉండింది. నేను నా బిడ్డను ఎలా అయినా చంపలేను అని చెప్పడంతో ఊరి పెద్దలందరూ కలిసి ఆగ్రహితులయ్యారు. ఎలా అయినా అమృతను తప్పించాలి అని అనుకున్నారు. ఇక అదే కోపంతో అందరూ కలిసి తనను కొట్టడం మొదలుపెట్టారు. కొట్టి బావిలో పారేశారు. ఇది ఈ గ్రామపు కథ. అందుకే ఈ గ్రామం పాడుబడినట్టుగా అయిపోయింది. ఎవ్వరూ జీవించలేకున్నట్టుగా అయిపోయింది. కాలక్రమేణా ఒక్కొక్కరుగా చనిపోతూ వచ్చారు. ఇక ఇదంతా ఆలోచించి చాలా మంది గ్రామాన్నే వదిలేసి వెళ్ళిపోయారు. ఇక మీరు కూడా మీ స్నేహితుణ్ణి ఎక్కడైనా వెతుక్కోవాలి అని అనుకుంటే అది ఆ బావి దగ్గరే. మొదటిగా వెళ్ళి ఆ బావి దగ్గర చూడండి, మీ స్నేహితుడు ఏమైనా కనిపిస్తాడేమో. ఒకవేళ కనిపిస్తే నిజంగా ప్రాణాలతోనే ఉండింటే మీరు చాలా అదృష్టవంతులు, తనని తీసుకొని వెంటనే వెళ్ళిపోండి అని బామ్మ చెప్పింది. ఇక బామ్మ చెప్పిన మాటలన్నీ విని నాకు ఏం చెప్పాలో అస్సలు అర్థం కాలేదు. మా గుండె మొత్తం భయంతో, దుఃఖంతో నిండిపోయింది. మా అభి బ్రతికి ఉన్నాడో లేదో తెలీదు. వెంటనే అక్కడకు వెళ్ళి ఇదంతా తేల్చుకోవాలి అని అనుకున్నాము. వెంటనే మేము ఆ పాడుబడ్డ బావి దగ్గరకు వెళ్ళాము. అక్కడ మేము అభి శవాన్ని చూసాము. వాడి ఒంటి నిండా రక్తం, ఎటు చూసినా కూడా రక్తంలో నిండిపోయింది. ఎలా చనిపోయాడో అప్పటికే మాకు అర్థమైపోయింది. ఇక వెంటనే మనం ఇక్కడ నుండి తప్పించుకోవాలి, లేదంటే మనం కూడా చనిపోతాము అనే భయం మాలో మొదలయ్యింది. ఇక ముగ్గురం కలిసి పరిగెట్టుకుంటూ రిటర్న్ వచ్చాము. బండి దగ్గరకు వచ్చి ఇటు నుండి బయలుదేరదాము అని అనుకున్నాము. అందరం అక్కడికి చేరుకున్నాము. అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేశాము. కానీ మా వాహనం మాత్రం అస్సలు స్టార్ట్ కాలేదు. ఇక గణేష్ అక్కడే చివరిగా కెమెరా తీసి రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఎలాగో మా అభిని పోగొట్టుకున్నాము, ఈ కెమెరాలో ఉన్న ఆధారాలైనా తీసుకుని వెళ్దాము అని వాడి ఆశ. అందుకే కెమెరాను లాస్ట్గా పట్టుకుని నించున్నాడు. ఇక మేమిద్దరం బండిని స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాము. సడన్ గా కెమెరా స్క్రీన్ లో ఇలా కనిపించింది. రే, నేను బ్రతికి లేనా?
నన్ను కాపాడండి అని గట్టి గట్టిగా అభి పిలుస్తున్నట్టుగా రాసినట్టుగా అనిపించింది. కానీ అప్పటికే అభి శరీరం మొత్తానికే కుళ్ళిపోయినట్టుగా అనిపించింది. శరీరంలో నుండి వాసన వస్తుంది. చనిపోయి గంట గంటన్నరే అవుతుందేమో తెలియదు. కానీ అప్పటికే తన శరీరం చాలా కుళ్ళిపోయింది. మాకు కెమెరాలో ఇదంతా రాసి ఉన్నట్టుగా కనిపించగానే మా గుండెలు హడలిపోయాయి. చేయాలో అర్థం కాలేదు. అలా చూస్తూ నిల్చుండిపోయాము. ఇలా రాసిన తర్వాత కొద్దిసేపటికి కెమెరాలోనే మాకు ఇలా కూడా కనిపించింది. తెల్లటి చీర, నల్లటి కళ్ళు, శిశువు చేతిలో ఉన్న ఒక దయ్యం నెమ్మదిగా కెమెరా వైపుగా నడుస్తూ వస్తున్నట్టుగా అనిపించింది. ఇక అదంతా చూసి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. వెంటనే కెమెరాని ఆఫ్ చేసి అక్కడే పారేశాము. తిరిగి పరిగెత్తడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. ఆ రోజు రాత్రంతా మాలో యుద్ధాలే జరిగాయి అని చెప్పాలి. ఎవరు ఎక్కడ ఏమి జరిగిందో అస్సలు తెలియలేదు. ఎలాగైనా ప్రయత్నించుకుంటూ వచ్చాము. ముగ్గురు మూడు దారులు పట్టాము. ఎలా అయినా మా ప్రాణాల్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూ వచ్చాము. ఇక మరుసటి రోజు ఉదయం పది అవుతుంది. నేను మాత్రమే బయటకు రాగలిగాను. ఇక మిగతా ముగ్గురు స్నేహితులు నాకు ఎలాగో అస్సలు కనిపించలేదు. అభి చనిపోవడం నా కళ్ళారా చూశాను. ఇక మిగతా ఇద్దరు స్నేహితులు ఎక్కడికి వెళ్ళిపోయారో, వాళ్ళు ఏమైపోయారో నాకు తెలీదు. నా ప్రాణాల్ని కాపాడుకునే దాంట్లో నేను పరిగెత్తుకుంటూ తిప్పలు పడుకుంటూ ఏదో అలా బయటకు రాగలిగాను. ఇక మిగతా ఇద్దరు ఏమయ్యారో అనే భయం నాలో ఉండనే ఉండింది. నేను వెళ్ళి వెంటనే ఇంట్లో వాళ్లకు జరిగిన విషయాలన్నీ చెప్పాను. నా స్నేహితుల ఇంట్లో కూడా జరిగిందంతా చెప్పాను. ఇక వాళ్ళంతా కన్నీరు మున్నీరుగా అయ్యారు. ఎవరికి ఏమి చేయాలో అస్సలు అర్థం కాలేదు. మా పేరెంట్స్ అందరూ కలిసి అక్కడికి వెతకడానికి వెళ్ళి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆఖరికి అభి శవం కూడా దొరకలేదు. నా ఫ్రెండ్స్ ఎవ్వరూ కూడా అక్కడికి దొరకలేదు. ఏడు రోజుల తర్వాత అతను అంటే నా పేరెంట్స్ ఇంకా అందరి పేరెంట్స్ అందరం కలిసి పశ్చిమ గోదావరిలో ఒక పోలీస్ దగ్గరకు వెళ్ళాము. ఆయన దగ్గరకు వెళ్ళి కంప్లైంట్ చేశాము. ఆయన దర్యాప్తు చేయగా ఆయనకు చాడు నా ఇద్దరు స్నేహితులు. ఇద్దరు స్నేహితులకు మతి స్థిమితం పోయింది. వాళ్ళిద్దరూ కలిసి ఒక మెంటల్ హాస్పిటల్లో చేర్చారట. వాళ్ళు ముందులా లేరు. ఏదీ గుర్తుపట్టడం లేదు. చాలా వింత వింతగా మాట్లాడడం, బిహేవ్ చేయడం మొదలుపెట్టారు. వాళ్లకు ఏమయ్యిందో, వాళ్ళు ఏమి చూసి ఇలా తయారయ్యారో నాకు తెలీదు. వాడి దగ్గరికి నేను వెళ్ళి నా ఇద్దరి స్నేహితులతో మాట్లాడడానికి చాలాసార్లే ప్రయత్నించాను. ఇక వాళ్ళిద్దరి నోటి నుండి ఒకే మాట వస్తుంది. అదే అమ్మాయి ఇంకా చూస్తుంది, ఇంకా పిలుస్తుంది.
ఇలాగే వింత వింత మాటలు మాత్రమే మాట్లాడుతున్నారు. ఇంకేమీ మాట్లాడట్లేదు. వాళ్ళ నోటి నుండి ఇంకో మాటే రావట్లేదు. ఇక ఈ రోజుకి కూడా ఆ పాడుబడిన గ్రామంలో చెట్ల మధ్యలో ఎవరైనా అరుస్తున్నట్టు, ఎవరో అమ్మాయి వారిని పిలుస్తున్నట్టు, ఏడుస్తున్నట్టు శబ్దాలు వినిపిస్తూనే ఉంటాయి. ఇక రాత్రి సమయంలో అక్కడికి పోకుండా ఉండాలి. ఒకవేళ పోతే దయ్యాలు మనల్ని వదిలిపెట్టవు. ఈ విషయాలన్నీ జరిగి ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు అవ్వొస్తుంది. నాకనిపిస్తుంది నేను నా ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్ళి చాలా పెద్ద తప్పే చేశానేమో అని. ఒకడి చావుకి కారణం అయ్యాను. ఇంకో ఇద్దరేమో మెంటల్ హాస్పిటల్లో ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకు ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. వాళ్ళు ఆ సంఘటన నుండి బయటకు రాలేకపోతున్నారు. రోజు రోజుకి వారి పరిస్థితి దిగజారిపోవడమే కానీ వాటిలో ఏదైనా బెటర్మెంట్ మాత్రం అస్సలు కనిపించనే లేదు. అలా రోజులు సంవత్సరాలుగా మారిపోయి పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇక ఇది ఇవాల్టి నా కథ. నా జీవితంలో నేను ఫేస్ చేసిన నిజమైన కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో మాత్రం రాయడం మర్చిపోకండి. ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Tata.